సెప్టెంబర్ 7 చంద్రగ్రహణం. సూతకాలం ఎప్పుడు, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు. ఈ ఏడాది 2025 సెప్టెంబర్ 7వ తేదీన రెండోసారి చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం భారతదేశంలో సంపూర్ణంగా కనపడుతుంది. అందువలన సూతకాలం వర్తిస్తుంది. సూతకాలం ఎప్పుడు, ఏం చేయాలి, ఏం చేయకూడదో ఇక ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఖగోళ శాస్త్రవేత్తలు తెలిపిన వివరాల ప్రకారం గ్రహణ సమయంలో చంద్రుడు ఎర్రగా కనపడతాడు. అందుకే దీనికి బ్లడ్ మూన్ అని పేరు పెట్టారు. పంచాంగం ప్రకారం సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:58 ప్రారంభమైన చంద్రగ్రహణం అర్ధరాత్రి 1:26 ముగిస్తుంది. గ్రహణం మొత్తం వ్యవధి దాదాపు 3 గంటలు 28 నిమిషాలు ఉంటుంది. భారతదేశంలో కాకుండా ఆసియాలో కొన్ని ప్రాంతాలు, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికా, ఫిజీ మరియు అంటార్క్టికాలో కూడా కనిపిస్తుంది. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం సూతకాలం గ్రహణానికి 9 గంటల ముందు ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 12:57 ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి గ్రహణ నియమాలు ఆచరించాలని చెప్తున్నారు. అయితే చంద్రగ్రహణ సమయంలో దేవాలయాలు మూసివేస్తారు. ఈ సమయంలో మతపరమైన ఆచారాలకు దూరంగా ఉండాలి. కానీ మంత్రబలం ఉన్నవారు అనుష్ఠానం చేసుకోవాలి. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఇంటి నుంచి బయటకు వెళ్ళకూడదని, పదునైన పనిముట్లతో ఎలాంటి పనులు చేయకూడదని, కనీసం కూరగాయలు కూడా కట్ చేయకూడదని, ఆహారాన్ని వండకూడదని, తినకూడదని పండితులు సూచిస్తున్నారు. అయితే పితృపక్ష ప్రారంభం. చంద్రగ్రహణం భద్రపదం మాసం పౌర్ణమి రోజున సంభవిస్తుంది. అయితే పితృపక్షం కూడా అదే రోజు కూడా ప్రారంభమవుతుంది. సూతకాలం ప్రారంభమయ్యే ముందు పూర్ణిమ శ్రద్ధ అంటే శ్రద్ధ మరియు పితృకర్మలను ఆచరించాలి. చంద్రగ్రహణం ఎందుకు సంభవిస్తుంది? ఖగోళ శాస్త్ర ప్రకారం సూర్యుడు చంద్రుల మధ్యకు భూమికి వచ్చినప్పుడు సూర్యుని కాంతిని చంద్రుడిని చేరుకోదు. అప్పుడు భూమి నీడ చంద్రునిపై పడి చంద్రుడు ఎరుపు, నలుపు రంగులో కనిపిస్తాడు. అలాంటి పరిణామం సంభవించినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది.